హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తాయని చాలామంది ఇప్పటికే మనలో చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళందరి కోసం ఈ రోజున శుభవార్త చెప్పడం జరిగింది. మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో మరోసారి రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఈ రోజు ఇరవై మూడో తారీఖున లిస్ట్ ఎంతమందికి అయితే వచ్చింది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటికే రైతు భరోసా సంబంధించిన డబ్బుల కోసం చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం జస్ట్ మీరైతే ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో మీరైతే వీడియోని మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నారు కదా, ఇప్పుడైతే మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళందరికీ ఈ రోజున తీపి కబురు సో వాళ్ళందరికీ అయితే తీపి కబురు అయితే అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో మొదటిసారిగా వచ్చేసి రైతు భరోసా పథకం వచ్చేసి జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభిస్తే అప్పటి నుంచి మనకి ఏప్రిల్ నెల వరకు అయితే కేవలం నాలుగు ఎకరాలు ఉన్న వారికి అయితే ఇచ్చారండి. నాలుగు నుంచి మనకి అయితే ఐదు ఎకరాల వరకు అయితే కొంతమంది రైతులకైతే రావడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో అందరికీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా మన తెలంగాణలో మరోసారి రైతులకైతే రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఈసారి ఎవరైతే యాసంగి పంట వేసిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా అందించడం అయితే జరుగుతుందండి. అందరికైతే మనకైతే రావడం అయితే లేదు. ఎవరైతే ఇప్పుడు యాసంగి వేసుకున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకే మనకైతే ఈసారి డబ్బులు అయితే అందే విధంగా అయితే ఉంది. ఈసారి ఎవరైతే మీరైతే యాసంగి పంట వేసారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే మీరు గతంలో వచ్చేసి ఎంతవరకు డబ్బులు పొందారో ఒక్కసారి కామెంట్ రూపంలో అయితే చెప్తే మనమైతే తెలుసుకోవచ్చండి. ఎందుకంటే మీ తోటి రైతులు కూడా చూస్తున్నారు, అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయా రావట్లేదే చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మీరైతే తెలుసుకోవచ్చు. జస్ట్ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన తెలంగాణలో వచ్చేసి వచ్చే మనకి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద నిజంగానే ఇస్తారా లేదంటే ఈ విధంగా మళ్ళీ లేట్ చేస్తారని చాలామంది అడుగుతున్నారండి. సో వాటి గురించి కూడా మనం అయితే లేటెస్ట్గా ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీరైతే డైలీ అయితే ఫాలో అవుతే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching friends. Jai Hind.